హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ మంచి చేసిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వీడ్కోలు చెబుదాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని స్వాగతిద్దాం. Happy new year, wish you happy new year. Hi friends, ఈరోజు నేనెంతో ఆనందంతో, గర్వంతో మీ ముందు మాట్లాడుతున్నాను. మీ ప్రేమ, ఆదరణ, నిరంతర సపోర్ట్ వల్ల రెండు వేల ఇరవై ఐదులో మన ఛానల్ ఐఎన్ఆర్ మిత్ర విజయం సాధించింది. ఛానల్ పెట్టిన ప్రతి యూట్యూబర్ దేనికోసమైతే ఎదురు చూస్తాడో, దేనికోసం అయితే కలగంటాడో ఆ కల నెరవేరింది. విజయం సాధించాం. మానిటైజేషన్ ప్రక్రియ కంప్లీట్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో మన ఛానల్ ఐఎన్ఆర్ మిత్ర మానిటైజేషన్ సాధించింది. ఇది నా ఒంటరి విజయం కాదు. మీరు చేస్తున్న ప్రతి లైక్, ప్రతి షేర్, ప్రతి సబ్స్క్రైబ్, ప్రతి కామెంట్ వల్లే ఈ విజయం సాధించాం. నా ఛానల్లో వీడియోలు చూస్తున్నటువంటి ప్రతి వ్యూవర్కి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ఇది మీ అందరి విజయం. చిన్నగా మొదలైన ఈ ప్రయాణం ఈరోజు పెద్ద గుర్తింపుగా మారిందంటే ఈ విజయం వెనుక మీరందరూ ఉన్నారు. ఈ పెద్ద గుర్తింపుకు కారణం మీరు. నా మీద ఉంచిన నమ్మకం, నాపై, నా కంటెంట్పై విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much. మన ఛానల్కు గుర్తింపు తెచ్చినటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వీడ్కోలు చెబుదాం. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకి స్వాగతం పలుకుదాం. ఈ రెండు వేల ఇరవై ఆరులో కొత్త ఐడియాలు, కొత్త విలువైన సమాచారంతో, కొత్త వీడియోలతో మీ ముందుకు రావాలన్నది నా లక్ష్యం. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఆశీర్వదిస్తే ఎన్నో మైలురాళ్ళను దాటుకుంటూ ముందుకు వెళ్తుంది మన ఛానల్ ఐఎన్ఆర్ మిత్ర. నా ప్రియమైన INR Mithra Telugu కుటుంబ సభ్యులారా, ఈ మాటలు చెబుతున్న క్షణం కృతజ్ఞత, గర్వం, గుండె నిండా ఒకటే భావం, భవిష్యత్తుపై నమ్మకం. ఒక చిన్న ఛానల్ను గుర్తింపున్న ఛానల్గా మార్చింది మీరు. మీరిచ్చిన సపోర్ట్ యొక్క పవర్ గురించి ప్రతి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, లైక్ కొట్టిన ప్రతి చెయ్యి, ఇప్పటి ముప్పటిగా కామెంట్లు పెడుతున్న మీ చేతులు, వీడియోలు నెట్కి కూడా షేర్ చేస్తున్నటువంటి మీ అభిమానం, మీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నాను. ఇది మనందరి విజయం. మీరు లేకపోతే ఈ గర్వం లేదు, ఈ ఛానల్ లేదు, ఈ సంతోషం లేదు, ఈ గుర్తింపు లేదు. మీరు అడుగేస్తే నేను పరిగెడతాను, మీరు నమ్మితే నేను ఎత్తుకెదుగుతాను. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ను ఎవరు ఆపలేరు. మీ ప్రేమే నా శక్తి, మీ నమ్మకమే నా విజయం. ఇంకా ట్వంటీ డేస్ కూడా అయి ఉండదు. ఎడ్యుకేషనల్ కంటెంట్ మీద Peruru Z P H high స్కూల్లో ఒక అమ్మాయి గురించి, ఒక రోల్ మోడల్ గురించి, ఒక బంగారు తల్లి గురించి ఒక కంటెంట్ చేశాను. ఈ కంటెంట్ని మీరు అందరూ కూడా ఆదరించారు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేశారు, షేర్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కూడా. ఇది మీకెంతో బాగా నచ్చింది. ఆరు లక్షల వ్యూస్ రావడం అంటే ఆషామాషి కాదు. పదుల్లోనూ వందల్లోనూ మహా అయితే వేలల్లో వ్యూస్ వస్తాయి. లక్షల మీద వ్యూస్ వచ్చిందంటే నిజంగా ఈ ఆనందం నాకు గుండెల నిండా పొంగిపోతున్నాను. అంతేకాదు, ఇన్స్టాల్ అయితే ట్వంటీ వన్ ల్యాక్స్ ఇంకా వెళ్తూనే ఉంది. ఇంకానే ట్వంటీ వన్ ల్యాక్స్ వ్యూవర్స్ నా అభిమానంతో నా పేరు మీద ఉన్నటువంటి ఇళ్ళ నరసింహారావు పేరు మీద ఉన్నటువంటి ఆ ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా మీరు ఆదరించి బాగా సపోర్ట్ ఇస్తున్నందుకు ధన్యవాదములు. ఈ ఎడ్యుకేషన్ కంటెంట్ని మీరు ఆదరించినందుకు నేను గర్వంతో పొంగిపోతున్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఎడ్యుకేషన్ కంటెంట్తోనే. టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఉపయోగపడుతుందనే ఒక అవగాహనతో నేను ఒక ఎగ్జామ్స్ మార్కులు, ఎగ్జామినేషన్లో మార్కులు రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎలాగ ఎగ్జామినేషన్కి వెళ్ళాలి అనే దాని మీద, అంతేకాదు పేరెంట్స్ ఎలా సహకరించాలి అనే దాని మీద నేను స్టార్టింగ్లో వీడియో చేశాను. ఈ యాక్చువల్ యూట్యూబ్ చెయ్యాలని నాకు అభిప్రాయం కూడా లేదు. ఫైవ్ మంత్స్ గ్యాప్ ఇచ్చేసాను. ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళీ నేను ఛానల్లో స్టార్ట్ చేద్దామని చిన్న చిన్న శ్లోకాలతో మంత్రాలతో స్టార్ట్ చేసి ఈ విజయానికి, ఇంత చక్కని విజయానికి, ఇంత పెద్ద ఈ హ్యాపీకి చేరుకున్నామంటే ఇది మీ అందరి ఇచ్చినటువంటి అభిమానం. ఆరు లక్షల వ్యూస్ చూసాయంటే, ఆరు లక్షల వ్యూస్ వచ్చాయంటే ఆరు లక్షల కళ్ళు చూసాయి, ఆరు లక్షల మనస్సులు ఆలోచించాయి, ఆరు లక్షల కలలు మేల్కొన్నాయి. మా పాప కూడా ఇలాగే స్కూల్ మానకుండా ఒక మోరల్ వాల్యూస్తో స్కూల్కి వెళ్ళి వస్తూ బాగా చదువుకుంటే ఎంత పేరు వస్తుంది అనేది ఆ కలలు ప్రతి తల్లిదండ్రుల్లోనూ కూడా ఇవి ఆలోచింపజేశాయి. ఇది ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి అమ్మాయి కథ. ఇది ఒక ప్రేరణ. ఇది ఒక అమ్మాయి చదువు తీరు ప్రపంచానికి చెప్పిన కథ. ఒక అమ్మాయి చదువుతో, ఆత్మవిశ్వాసంతో కష్టాన్ని జయించి స్టేజ్ మీద నిలబడ్డ కథ. సరిహద్దులు దాటింది, దేశాలు దాటింది, భాషలు దాటింది. ఈ విజయం చెబుతున్న సందేశం ఒక్కటే, మంచి కంటెంట్ ఎక్కడికైనా చేరుతుంది. విద్యకు ప్రపంచం విలువ ఇస్తుంది. మీరందరూ ఆదరించిన ఈ అమ్మాయి ఈ రోల్ మోడల్ను ఆదర్శంగా తీసుకుని ప్రపంచం మొత్తం ఆదర్శంగా తీసుకుంటున్నందుకు నేను నిజంగా ఎంతో పొంగిపోతున్నాను. ఈ కంటెంట్ రాబోయే తరాలకు దారి చూపే దీపం అవుతుందని నేను ఊహించలేకపోయాను.
ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి, షేర్ చేసినటువంటి అభిమానులకు, లైక్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి అభిమానులకు కూడా ప్రత్యేక నమస్కారములు తెలియచేసుకుంటున్నాను. వేల సంఖ్యలో లైక్స్, వేల సంఖ్యలో కామెంట్స్ నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా వండర్ఫుల్ కామెంట్స్ చేశారు చాలామంది. నిజంగా ఆ పేరెంట్స్ చూస్తున్నారో లేదో వాళ్ళు జవాబు చెప్పాలి. ఎంతోమంది ఆశీర్వదించారు, ఎంతోమంది ఆశీర్వదించారు ఈ అమ్మాయిని. ఈ అమ్మాయి సీఏ తప్పకుండా అవుతుందని, ఈ అమ్మాయి ఐఏఎస్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి అని చెప్పేసి ఎంతో ఎన్నో రకాలుగా వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు మనస్ఫూర్తిగా అందించారు. నిజంగా వారి తల్లిదండ్రుల తరపున కూడా నేను మనస్ఫూర్తిగా మీ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాదు, ఈ లోపల నేను ఈ ఎడ్యుకేషన్ కంటెంట్స్ ఎక్కువగా అందించాను. అటు వాగ్దేవి స్కూల్ ప్రిన్సిపల్ గారికి, ఈ Z P D N Shetty D V Reddy, D N Shetty and D V Reddy Z P H school Peruru staff అందరికీను, ముఖ్యంగా హెచ్ఎం విజయ్ కుమారి గారికి, మాస్టర్ శివప్రసాద్ మాస్టర్కి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కంటెంట్ బాగా వైరల్ అవ్వడం వల్ల నా మీద బాధ్యత పెరిగిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ దేశ అభివృద్ధిలో నేను కూడా ఏదైనా చేయాలి, నేను కూడా పాలు పంచుకోవాలి అన్న అభిప్రాయం నాలో కూడా ఉంది. ఇటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వర్ణ ఆంధ్ర నవ్యాంధ్ర అంటూ ఒక విజన్తో ముందుకెళ్తున్నారు. అటు మన భారతదేశ ప్రధానమంత్రి గారు కూడా Viksit Bharat nineteen forty seven అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. అలాంటప్పుడు నేను ఈ దేశాభివృద్ధిలో, ఎందుకంటే అభివృద్ధి చెందిన దేశాలు సందర్శించిన వాడిగా నేను చెప్తున్నాను, నా వంతు బాధ్యతగా నేను కూడా నా ఛానల్ ద్వారా ఈ వికసిత భారత్కు కావలసినటువంటి ఈ కంటెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒక సమాజాన్ని, ఒక విలువలతో కూడిన సమాజాన్ని నిర్మించడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎడ్యుకేషన్ కంటెంట్ని ఆదరించారు కాబట్టి నా నా ఛానల్లో అన్ని రకాల కంటెంట్స్ను ఇవ్వడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ మీద నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టి విద్య వల్ల అభివృద్ధి సాధ్యమవుతుంది. నా ఫ్యామిలీ పరంగా చూసుకున్న విద్య ద్వారానే అభివృద్ధిని సాధించగలిగాం. అందుకనే ఎడ్యుకేషనల్ కంటెంట్కి ప్రాధాన్యత ఇస్తూ నేను తిరిగిన చోట్ల ఆ బ్లాగ్స్ కూడా మీకు అందిస్తానని చెప్తాను తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చూసి స్పందించినటువంటి ప్రతి వ్యూవర్కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
మీ ఒక్క లైక్ నాకు శక్తి. మీరు కొట్టే కామెంట్ నాకు దారి చూపుతుంది. లైక్ కొట్టిన చేతులు, కామెంట్ చేస్తున్న మనస్సులు, మీ స్పందన నాకు ఒక అవార్డు లాంటిది. వేలు లక్షల్లో ఎంతోమంది ఈ కంటెంట్కి స్పందించారంటే, ఈ రెండు వేల ఇరవై ఆరులో మీ సపోర్ట్ ఇలాగే కొనసాగితే చదువుతో ఎదిగినటువంటి అమ్మాయిలను, అబ్బాయిలను, సమాజానికి వెలుగునిచ్చే రోల్ మోడల్స్ను ఇంకా నేను మరిన్ని వీడియోలు చేయగలను. అందుకే నా కోరిక ఒక్కటే, ఈ ప్రేమ ఇలాగే కొనసాగాలి, ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలి. మీరు నమ్మితే మార్పు జరుగుతుంది. మీరు ఇలాగే నిలబడితే రేపటి మంచి పౌరుల్ని తయారు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ ప్రయాణంలో భాగస్వాములైనటువంటి మీ అందరకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మరిన్ని విజయాలు మన ఛానల్కి రావాలని, అలాగే మీ అందరి కుటుంబంలో కూడా శాంతి, విజయం, ప్రేమ దక్కాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ కష్టానికి ఫలితం దక్కాలి, మీ కలలకు దారి దొరకాలి, మీ ప్రయత్నాలకు దేవుడి దీవెన ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు వేసే ప్రతి అడుగు ముందుకు వెళ్ళాలి. మీరు చేసే ప్రతి ప్రయత్నం గెలుపు వైపు నడిపించాలి. విజయాన్ని మీరు వెంబడించాల్సిన అవసరం లేకుండా విజయం మీ వెంట పరిగెత్తాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రతి వ్యూవర్ ముఖంలో చిరునవ్వు ఉండాలి, ప్రతి మనస్సులో నమ్మకం ఉండాలి, ప్రతి జీవితంలో విజయం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు కొత్త ఆశలు నింపుతూ కొత్త అవకాశాలు తెచ్చిపెట్టాలి. మీ కష్టాలకు గౌరవం దక్కాలని, మీ ప్రయత్నాలకు ఫలితం రావాలని, మీ జీవితాల్లో మంచి మార్పు ఈ రెండు వేల ఇరవై ఆరులో రావాలని కోరుకుంటూ నా ఛానల్ను ఇలాగే ఆదరించండి. Thank you, thank you much my subscribers and viewers. ఇదే నా లక్ష్యం, ఇదే నా సంకల్పం. స్వర్ణాంధ్రకు నా చిన్న ప్రయత్నం, వికసిత్ భారత్కు నా నిజమైనటువంటి కృషి. ఒకటి మాత్రం వాస్తవం, వీడియోకు మీరు చేసే లైక్స్, హైప్స్, కామెంట్స్, షేర్స్ వల్లే వీడియో హైప్స్, హైప్ అనే ఆప్షన్ కూడా ఈ మధ్యన వచ్చింది. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ కొట్టిన తర్వాత హైప్ వస్తుంది, తప్పక హైప్ కూడా కొట్టండి. ఆ తర్వాత ఆ ఛానల్ ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తుంటే, హైప్ చేస్తుంటే వీడియో వీడియో బాగా ముందుకు పోతుంది. మీరందరూ నా ఈ ఎడ్యుకేషన్ కంటెంట్ను ఆదరించినటువంటి ఆ అమ్మాయి పేరు ప్రహర్షిని. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు ఏ ఊరని. ఆల్రెడీ పైన నేను రాశాను, మీరు చూడలేదు అనుకుంటాను.
D N Shetty and D V Reddy Zilla Parishad high school, Peruru, Amalapuram మండలం, కోనసీమ జిల్లా. నా ఛానల్ ఈ రోజున లాస్ట్ ఇయర్ అయితే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్కి కష్టంగా అనిపించింది. ఈ రోజున దాదాపు నాలుగు వేలకి దగ్గరలో ఇప్పుడు ఉన్నాను. మరింత ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మరింత రెండు మూడు రెట్లు సబ్స్క్రైబర్స్ పెరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much. నేను కూడా ఈ D N Shetty and D V Reddy Z P H school Peruru నందే చదువుకున్నాను. మా బ్యాచ్ అయితే tenth class batch nineteen seventy nine batch. అప్పటి చదువులకి ఇప్పటి చదువులకి కూడా చాలా తేడా అయితే ఉంది. క్లాసులో ఏదో ఒకటో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉండేవారు బాగా చదువుకునేవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా యావరేజ్ స్టూడెంట్స్, చాలా పూర్ స్టూడెంట్స్ ఉండేవారు. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. ప్రభుత్వం కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంది ఎడ్యుకేషన్ని. టీచర్స్ కూడా తమ సొంత పిల్లల్ని ఎలా అయితే తయారు చేసుకోవాలో ఆ విధంగా బాధ్యత తీసుకుని ప్రతి స్టూడెంట్ మీద కూడా శ్రద్ధ తీసుకుని బాగా కేర్ చేస్తున్నారు, బాగా చదువు చెప్తున్నారు. మంచి బ్రిలియంట్ స్టూడెంట్స్ని ఈ గవర్నమెంట్ స్కూల్లో తయారు చేస్తున్నారు. ఈ టీచర్స్ పడుతున్నటువంటి ఈ తాపత్రయానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లేటెస్ట్గా చేసినటువంటి వీడియో పేరూరు హై స్కూల్లోనే రామానుజన్ జన్మదినోత్సవం సందర్భంగా చేసినటువంటి ఈ వీడియోను మీరు చూసారో లేదో, ఎంతటి ఈ ఎక్కడో రామానుజం గురించి మనం విన్నాం, కానీ ఈ పేరూరు హై స్కూల్లోనే ఈ రామానుజన్లు తయారవుతున్నారు. వేళ నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంతటి టాలెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? తల్లిదండ్రులు ఇచ్చే సహకారమా, టీచర్లు పడే తాపత్రయమా? పిల్లలు మీ బ్రెయిన్కి ఇంకా పదును పెట్టండి. ప్రతి స్కూల్ నుంచి కూడా ఇంతకుముందు ఎంఏ గారు వీడియో కూడా చేశాను. ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకుంటాం, తెప్పిస్తాం అని చెప్పని ఆవిడ స్టేజ్ మీద ప్రకటించారు. నాకు ఇంత ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అనుకున్నాను, కానీ నేను ఈ మ్యాథ్ మ్యాథమెటిక్స్ డే ఆ రోజు చూసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు ఆ విజయం సాధిస్తారు అనే నమ్మకం నాలో అయితే కలిగింది. ఈ టెన్త్ క్లాస్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ విద్యార్థులకు నేను చేసే మనవి ఒకటే, ఈ హండ్రెడ్ డేస్ ప్రణాళిక ఏమైతుందో, ఈ మిగిలిన రోజులు ఏమైతే ఉన్నాయో, మిగిలిన రోజులు ప్రతి సెకండ్ కూడా వృధా చేయకుండా బాగా మీరు చదవండి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. మీ యొక్క బంగారు భవిష్యత్తును ఈ టెన్త్ క్లాస్లో మంచి మార్కులు సాధించడం ద్వారా మీ యొక్క బంగారు భవిష్యత్తుకు పునాదులు పడతాయని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, అన్నిటికీ మించి ఓర్పు ఉండాలి. ఫైనల్గా నా ఛానల్ను ఆదరిస్తున్న కుటుంబాల పిల్లల బ్రైట్ ఫ్యూచర్కు ఈ రెండు వేల ఇరవై ఆరు పునాది కావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much. నా ఛానల్ పేరు INR Mithra Telugu. ఎప్పటిలాగే ఆదరిస్తారని భావిస్తూ.
Thank you for watching. Like చేస్తారు కదా, కామెంట్ చేయండి. happy newyear అంటే చాలు. Thank you.